పొద్దున్నే లేచి నేను కనిపించకపోతే నన్ను అబ్బో, ఎప్పుడు నేను కనిపిస్తూనే ఉండాలా, పక్కనే ఉండాలా? సరే అండి అని ఆ సాంగ్స్ పెడుతూ ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉన్నారు. జరగండి సాంగ్, జరగండి జరగండి సాంగ్ ఒక్కటి పెట్టి ఆ స్టెప్ వేయడానికి చాలా ప్రయత్నిస్తుంటది. చూడు ఒకసారి ఎలా వేస్తుందో. కోరి అంటూ వచ్చిన పనిని అన్ని సర్దిస్తుంటూ ఇక పని చేసుకోవడం స్టార్ట్ చేశాను. మార్నింగ్ దాంట్లోకి ఇంకా పల్లీలు కొన్ని పారబోస్తూ కొన్ని ఇలా అని పైకి ఎగిరి ఇక ఇందులో వీళ్ళిద్దరికి గొడవ వచ్చేసింది. మా చిన్న పాప అది గ్లాస్ పట్టుకుందనేసి అది వదిలేసింది. ఇంకా వాటర్కి ఇక అక్కడ పక్కన పని అయిపోయిన తర్వాత మా మతంగా ఉంటదమ్మా ఇంకా 24 అవర్స్. పొద్దున్నే లేచి నేను కనిపించకపోతే నన్ను వెతుక్కుంటూ ఒకరెనకాల ఒకళ్ళు బయలుదేరారు. అబ్బో, ఎప్పుడు నేను కనిపిస్తూనే ఉండాలా, పక్కనే ఉండాలా? సరే అండి. హలో యూస్, అందరికీ నమస్కారం. మీరు ఎట్లున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని, నేను అందులో ఉండాలని కోరుకుంటున్నాను. ఇదిగో మా పిల్లలు ఉన్నారే, ఎప్పుడు నేను కనిపిస్తూనే ఉండాలా, వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉండాల. నా వెనకాలనే పడి ఒకరి తర్వాత ఒకరు బయలుదేరి వచ్చారు. మా చిన్న అమ్మకేమో అస్సలు నడవనికి రాదు కదా, పాక్కుంటూ పాక్కుంటూ ఇక వచ్చేస్తుంది ఇక తొందర తొందరగా. ఎక్కడికి వస్తున్నారు తల్లి అని ఇంట్లోకి తీసుకెళ్ళాం. ఇంట్లోకి తీసుకెళ్ళి ఇక పొద్దున్నే టీవీ ఆన్ చేసి సాంగ్స్ పెట్టింది. ఆ సాంగ్స్ పెడుతూ ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉన్నారు. మధ్య మధ్యలో అల్లరి చేస్తూనే ఉంటారు. వీళ్ళైతే పిల్లలు కాదు పిడుగులని ఊరికే అంటున్నారా? నాకు ఇప్పుడు అర్థమవుతుంది వీళ్ళని చూస్తుంటే మామూలుగా ఉండదు. అమ్మో, వీళ్ళకు పాటలు పెట్టి చక్కగా చూస్తూ ఆడుకోరమ్మా అని నేను పెడితే వీళ్ళేమో ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ టీవీ చూస్తూ మధ్య మధ్యలో అల్లరి చేస్తూ నన్ను విసిగించారు కదా అంటే అలా చేశారు. నిద్ర మబ్బు ఉంది, వాళ్ళు ఇంకా పడుకుంటే ఏమైంది, పొద్దు పొద్దుగాల లేవడం ఎందుకు, నేను చక్కగా పని చేసుకుంటాను కదా అని వాళ్ళని అంటూ నేను పని చేసుకుందామని వెళ్దాం అంటుంటే ఇంకా నన్ను వెళ్ళనియ్యదు.
జరగండి జరగండి జరగండి, కరడేసు పావడేసుకొచ్చనండి.
చూద్దామనేసి అట్లా కొద్దిసేపు నిలబడ్డాను. ఇక అప్పుడు వస్తుంది జరగంటి జరగంటి సాంగ్. ఆ జరగంటి జరగంటి సాంగ్లో మా పాప డాన్స్ వేస్తూనే ఉంటుంది.
బ్యాంకులో ఎముడండే, సిస్టమ్ తప్పితే మొగుడండే, థండర్ స్టార్మ్ లాంటి సీమనే చూడటది వీడి కారడే.
ఇక మా చిన్న పాపకైతే అది ఫేవరెట్. తినకపోతే ఆ సాంగ్ ఒక్కటి పెట్టి తినబెట్టడం స్టార్ట్ చేశానంటే ఆ సాంగ్ అయిపోయేలోపు తినేసి చక్కగా కూర్చుంటుంది.
జరగండి జరగండి జరగండి, మాసు నుంచి మాసు పీసు వచ్చనండే.
అప్పుడు చక్కగా ఆడుకుంటుంది. అబ్బా, నాకు అదొక్క వీక్నెస్ పాయింట్ దొరికింది మా చిన్న పాపదైతే.
జరగండి జరగండి జరగండి.
ఏమైనా తినిపించడం అంటే అదొక్క సాంగ్ పెడతా, చక్కగా తినబెడతా. ఇక ఆ సాంగ్ వచ్చిందని చాలా హుషారుగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు చూడు. అలా ఉంటుంది ఇక పిల్లలతోటి. మీరు కూడా చూడండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం అబ్జర్వ్ చేస్తే వాళ్ళ వీక్నెస్ పాయింట్ దొరుకుతుంది. అదే టైంలో ఒక 5 మినిట్స్లో తినబెట్టచ్చు చక్కగా. ఇక ఆ తర్వాత సాంగ్ తర్వాత సాంగ్, సాంగ్ తర్వాత సాంగ్ వస్తూనే ఉంది. ఇంకా వాళ్ళు డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. మా పెద్ద పాప అయితే ట్రై చేస్తుంది, ఈమె ఎంజాయ్ చేస్తుంది. ఇంకా అలా ఎంజాయ్ చేస్తూ వాళ్ళని చూస్తూ కొద్దిసేపు అలా నిలబడ్డాను. బాగా అనిపించింది.
ఓ ఇంకా సామి పుష్ప పుష్ప సాంగ్ వస్తుందనని ఆ టీవీలో వచ్చిన స్టెప్ చూసి ఆ స్టెప్ వేయడానికి చాలా ప్రయత్నిస్తుంటుంది. చూడు ఒకసారి ఎలా వేస్తుందో. పుష్ప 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 అలా ఉంటుంది వాళ్ళతో. పిల్లలు చూడు, పిల్లల పిడుగులని ఊరికే అంటారా, మామూలుగా కాదు. నా సామి నా సామి అని వేస్తున్నారు చూడండి, అలా వేస్తున్నారు.
సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సావే.
ఇంకా ఆడుకోరమ్మా చూసుకోరి అంటూ వచ్చి నా పని నేను ఇక చేసుకుందామని వచ్చిన. ఇంకా ఆల్రెడీ తోమిన గిన్నెలు ఉన్నాయి, అవన్నీ సర్దేసుకుంటూ ఇక పని చేసుకోవడం స్టార్ట్ చేశాను. నన్ను ఏం చేయనిస్తారో ఏమో పిల్లలు, కొద్దిసేపు ఆ పాప, కొద్దిసేపు ఈ పాప, ఈమె ముట్టుకుందని నన్ను ఏం ఏడుస్తుంది, ఆమె ముట్టుకుందని ఆమె ఏడుస్తుంది, ఆ తర్వాత పాప పాప అని ఏడుస్తారు, ఒక్క దగ్గర ఉండరు. ఆమెనైతే వాకర్లో వేశాను. మొత్తానికి మా పని స్టార్ట్ చేశాను. ఎంతవరకు వస్తుందో ఏమో. ఇంకా టిఫిన్ చేయాలి కదా మార్నింగ్ మార్నింగ్ అనేసి ఇంకా స్టవ్ క్లీన్ చేసుకొని చకచక ఇంకా టిఫిన్కి రెడీ చేసుకుంటున్నాను. ఇక ప్రతి ఒక్కటి ఐటమ్స్ ఇంకా తర్వాత ఉంటుంది, ఇక చూద్దాం అన్నట్టు ఇక స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా టిఫిన్ రెడీ చేయడానికి ఎలా వస్తుందో ఆ రోజు సండే. సండే నేను దాదాపు ఎప్పుడూ ఇక పునుగులే చేస్తా. పునుగులు కాదు కానీ గుంట పొంగనాలు ఎప్పుడు చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు పునుగులు చేసేది ఇప్పుడు మానేశాను. గుంట పొంగనాల గిన్నె కొన్న దగ్గర నుంచి ఊరికే గుంట పొంగనాలే చేస్తున్నాను. ఇక మా వారికి ఊరికే అదే పెడుతున్నావు అని విసుగు వచ్చేస్తుందని అంటున్నారు. అబ్బా అన్నట్టు ఉంది. కానీ వీక్లీ వన్ టైమే చేస్తాను అది. ప్రతి ఒక్కటి ఏదైనా సరే వీక్లీ వన్ టైం చేస్తుంటాను. అలా పెట్టుకున్నాను టైం టేబుల్. వీటికి కూడా ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచించే బదులు ఒకటి ఈరోజు ఇది ఈరోజు ఇది అని పెట్టుకున్నాను అనుకోండి, తొందరగా అయిపోతుంది, దాని గురించి ఆలోచన లేకుండా. అలా ఇక స్పీడ్ స్పీడ్గా పని స్టార్ట్ చేశాను. మొత్తానికి ఏం చేయనిస్తారో ఈ పిల్లలు అయితే అసలు చేయనియరు. ఆ రోజు సండే అయినా కూడా మా వారికి డ్యూటీ ఉంది. డ్యూటీ ఉంది కాబట్టి ఇంకా ఆ రోజు పిల్లల్ని నేనే చూసుకోవాలి. ఇప్పుడు టిఫిన్ చేసి పెట్టాలి, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే వెళ్ళిండు ఫస్ట్ షిఫ్ట్ అని. ఇంకా అప్పుడు టిఫిన్ చేసి రెడీగా పెడితే వచ్చి తీసుకొని వెళ్తారు. కానీ మధ్యలో మళ్ళీ వంట చేయాలి కాబట్టి వంటకు సంబంధించిన ఈరోజు సండే కదా, సండే స్పెషల్ ఏం చేస్తారో చూద్దాం. ఎప్పుడు చికెనే, మేము చికెనే తింటాం కాబట్టి చికెనే తెస్తుండొచ్చు. అంతే. ఇంక అప్పుడు ప్రిపేర్ చేశాను.
ఇంకా టిఫిన్ సంబంధించిన దాంట్లో ఇంకా చట్నీ కావాలి కదా, చట్నీకి ఇక ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పల్లి చట్నీనే చేస్తాను ఎక్కువగా, ఇంకా మిగతా చట్నీస్ ఏం తినాలనిపించదు టిఫిన్లోకి. అందుకని ఇంకా నేను పల్లి చట్నీనే చేస్తున్నాను. అందులో ఇక పల్లీలు ఫ్రై చేయడము, అందులో పచ్చిమిర్చి, ఇలానే మామూలుగా అందరూ పచ్చిమిర్చి పచ్చివే వేస్తుంటారు, నేను పల్లీలతో పాటు పచ్చిమిర్చి కూడా అందులో వేసి ఇక ఫ్రై చేస్తూ ఉంటాను. ఫ్రై చేసి ఆ తర్వాతనే చట్నీ పడతాను. అలా బాగుంటుంది, నాకు అలానే ఇష్టము. పచ్చి వేస్తే అదే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అందుకని నేను ఎప్పుడైనా ఇలానే చేసుకుంటుంటాను. చట్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అలా ఇష్టం నాకు మాత్రము. అలాగే ఉంటుంది. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇంకా టిఫిన్కి రెడీ చేసుకుంటున్నాం. గుంట పొంగనాలు అన్నాను కదా, ఇంకా అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా నేను అందులో వాము వేస్తుంటాను. వాము అవన్నీ ఇంకా రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇంకా దాంట్లోకి ఇక పల్లీల చట్నీ కాబట్టి ఇక అది కొంచెం ఫ్రై చేస్తూ అలా పెట్టేశాను. ఇంకా దాంట్లోకి అవన్నీ మధ్యలో ఇక మా పాప డ్యాన్స్ వేసి వేసి అలసిపోయింది కదా, తను వచ్చి నాకు ఆకలిస్తుంది, పప్పలు పప్పలు అని ఏడుస్తుంటే పప్పలు పెట్టి కొన్ని పంపించేశాను, తినిపోనని కూర్చోబెట్టి. అయితే అవి తింటుంటుందా, అవి కొన్ని తింటూ కొన్ని పారబోస్తూ కొన్ని ఇలా అని పైకి ఎగిరేస్తూ తింటూ ఉంటుంది. ఇక వెళ్ళానని చెప్పాను. ఇక వెళ్ళి కూర్చొని తింటుంది ఇక తనంతలో తనే. నేను మాత్రం ఇంకా టిఫిన్కి రెడీ చేస్తున్నాను. ఇక టిఫిన్ బాబా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏం పనమ్మా, వీళ్ళకు ఎప్పుడు పనే ఉందంటారు కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి అసలు పనే అర్థం కాదు, అసలు కనిపించదు, కనిపించని పని ఇది, అలా ఉంటుంది పని మాత్రం. టక్క ఇంకా అందులోకి ఇక గుంట పొంగనాల్లోకి అందులోకి సంబంధించిన మేము కొన్ని ఐటమ్స్ చాలా యూజ్ చేస్తారు, బాగుంటుంది. కానీ ఎక్కువగా తినాలనిపించదు, స్వీట్ స్వీట్గా కొన్ని కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది అనేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, అందులో కొంచెం వాము వేసి మిక్స్ చేసి మంచిగా కలుపుకొని అక్కడ పక్కన పెట్టేసుకొని ఇక డైరెక్ట్ ఇక అలానే చేసుకొని తింటుంటాము, బాగుంటుంది అలా అయితే మాకైతే. ఇంకా క్యారెట్, బీట్రూట్ ఇంకా చాలా వేస్తుంటారు అందులో, స్వీట్గా అనిపిస్తుంది, ఎక్కువ తినాలనిపించదు. ఆనియన్స్ వేస్తేనే తినాలనిపించదు, ఇంకా అవన్నీ వేస్తే ఇంకా అసలే తినాలనిపించదు. అందుకనే ఇంతవరకే స్టాప్ చేసుకొని తినేస్తుంటాము.
అందరూ చట్నీలో పోపు పెట్టేటప్పుడు దాదాపు పసుపు వేయరు, అల్లం కూడా వేయరు అనుకుంటాను. కానీ నేను పసుపు అల్లం వేస్తాను, కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, బాగా అనిపిస్తుంది, ఎక్కువగా తినాలనిపిస్తుంటుంది. అందుకనే నేను కొద్దిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది కొంచెం పసుపు వేస్తే పైనంగా పైనంగా, అలాగే అల్లం వేస్తే టేస్ట్ వస్తుంది. అందుకనే నేను టేస్ట్ అలా వేసి చేస్తుంటాను. మా పాపనైతే ఏకంగా చట్నీనే తినేస్తుంటుంది అలా చేసినందుకు. అలా చాలామంది కూడా తింటుంటారు, నేనైతే అలానే వేస్తాను. అందరూ వేస్తారో వేయరో కూడా తెలియదు కానీ రెడీ అయిపోయాయి గుంట పొంగనాలు. చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా అయిపోతుంది అనేసి నేను త్వరగా త్వరగా ఇక ఇలా చేసి పెడతాను. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది కదా ఈ టిఫిన్ అయితే. మిగతా టిఫిన్లకేమో కానీ చాలా ఈజీ ప్రాసెస్ కదా అనేసి ఇవే చేస్తుంటాను నేను ఎక్కువగా. ఎక్కువగా కాదు కానీ వీక్లీ 1 టైం పక్కా చేస్తాను. ఇక మధ్యలో వీళ్ళిద్దరికీ గొడవ వచ్చేసింది. మా చిన్న పాప అది గ్లాస్ పట్టుకుందనేసి అది వదిలేసింది. ఇంకా వాటర్ కింద పడిపోయినాయి. వీళ్ళది ఉన్నవాళ్ళే చిన్న పిల్లలు వాళ్ళు, వాళ్ళకే పెద్ద గొడవలు అవి చెప్పుకోనికి నవ్వు వస్తుంటుంది. కానీ ఏడుస్తూ అల్లరి చేస్తూనే ఉంటుంటారు. వీళ్ళ అల్లరి మామూలుగా ఉండదు. అమ్మో జ్వరం వచ్చేస్తుంటుంది వీళ్ళ అల్లరి వల్ల నాకైతే. ఏడ్చింది కొద్దిసేపు, పప్పలన్నీ కింద పారబోసింది. ఆ తర్వాత ఏడ్చుకుంటూ లేదమ్మని బుజ్జగించి కూర్చోబెట్టి ఇంక మళ్ళీ వేస్తే ఇక తినికుంటూ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మళ్ళీ నేను నా పనిలో మునిగిపోయాను. మా వారు వచ్చారు, టైం అయింది, బాక్స్ పెట్టి ఇచ్చేస్తే తీసుకెళ్ళిండు. వచ్చేటప్పుడు చికెన్ తెచ్చిండు. ఆ చికెన్కి ఇక అక్కడ పెట్టేసి మేము తినాలి కదా అనేసి, మా పాప గుంట పొంగనాలు తినదు, అందులో ఆనియన్స్ ఉంటాయని అసలు తినదు. ఇంకా తనకు స్పెషల్గా దోశ వేసి చక్కగా ఇక పెట్టిన, తినేసింది తన దోశ. చట్నీకే తినేస్తుంది నేను అలా చేస్తే. నెక్స్ట్ మా చిన్న పాప కూడా ఇక తనకు తినే ఫుడ్ తినబెట్టి ఇక ఉయ్యాలలో వేసి ఊపి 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 పడుకోబెట్టాను. ఇంకా మిగతా పని ఉంది, లేదంటే ఇక నన్ను పని కానియదు, వచ్చి కాళ్ళ మధ్యలోనే చేరుతుంది, లేదా అంటే ఎత్తుకో అంటది. ఇంకా తను కొద్దిసేపు ఆడుకోగానే అలసిపోయినట్టే చేస్తుంది. ఇక వెంటనే వచ్చేస్తుంటుంది. ఇక మళ్ళీ వెతుక్కుంటూ వచ్చి కాళ్ళ మధ్యలోనే తిరుగుతూ ఉంటుంది. తనను పడుకోబెట్టి ఇక నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని బట్టలు వేస్తూ ఉంటుంటే ఇక మా పాప ఉంటుంది, నేను వేస్తాను నేను వేస్తాను అన్నీ తీసుకొచ్చి అందులో తోస్తూనే ఉంటుంది. లేదమ్మా అందులో కొన్ని మంచిగా వేయాలి, మిగతావి బయట ఉతకాలి అని నేను చూసి వేస్తుంటే, కాదు నేను అన్నీ వేస్తాననేసి టపా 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 వేస్తుంది. తను వేస్తుంటే నేను తీసేయడము, తనని తీసుకుపోయి ఎక్కడ పెడుతుంటే మళ్ళీ వచ్చి వేయడం, ఇలా జరుగుతూ ఉంటుంది. నన్ను అయితే అసలు పనే కానియదు. ఇంకా ఆమె పడుకుంది కదా, ఈమె నా చుట్టూ తిరుగుతూ నా పనంతా చెడగొడుతూ మధ్య మధ్యలో తను చేస్తానని తిరుగుతూనే ఉంటుంటుంది. అలా చెడగొడుతూనే ఉంటుంది. నేను తను పక్కన పెట్టి నేను చేస్తూనే ఉంటుంటాను. చూడండి ఎంత పక్కకి నెట్టేసినా కూడా వచ్చేసి పెడుతూనే ఉంటుంటుంది తన కోసమే. ఇంకా బట్టలు అన్నీ వాషింగ్ మిషన్లో వేసాము. ఇంకా మా చిన్న పాప, నేను వాష్ డైపర్ యూజ్ చేస్తుంటాను. మొత్తం అందులో టాయిలెట్ అవి పోస్తూ ఉంటుంది కాబట్టి టాయిలెట్ పోసిన సంబంధించిన బట్టలన్నీ ఇంకా బయట ఉతుకుతున్నాను, ఇందులో వేయను. అందులోనేమో మంచి బట్టలు మాత్రమే ఇంకా వేస్తూ ఉంటాను. పిల్లలవి బయటనే ఉతుకుతుంటాను. ఇక తను డోర్తో ఆడుతున్నది, లేదమ్మా తీయ అంటే అవి ఊరుకోనే ఊరుకోదు. నేను వచ్చి గట్టిగా పెట్టేసిన, ఇంకా గట్టిగా పెట్టేసి ఇక చికెన్ అవి తెచ్చింది కాబట్టి నేను ఆ వంట ప్రిపేర్ చేసిన. మా చిన్న పాప పడుకుంది. ఇక ఉతికేసి చక్కగా వెళ్ళి ఆ పని అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు లేచిన తర్వాత వీళ్ళకి మళ్ళీ స్నానం పోయగానే మళ్ళీ పడుకున్నారు. నాకైతే వీళ్ళు పడుకుంటే ప్రశాంతంగా ఉంటుందమ్మా. ఇంకా 24 అవర్స్. ఇంకా అంతలోనే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా నేను వంట పూర్తి చేసిన, ఫ్రెష్ అప్ అయిన తర్వాత చక్కగా అన్నం తినేసిన. ఇంకా వారు కూడా వచ్చారు. మా వారు వచ్చిన తర్వాత తనకి అన్నం పెట్టి తిన్న తర్వాత టీవీలో మంచి మూవీ వేసిండు, కొత్తదే, కొత్త మూవీ డౌన్లోడ్ చేసి అందులో వేస్తే చూసుకుంటూ ఇక ఆ రోజు ఎంజాయ్ చేసాము మూవీ టైం. ఆ టైం మాత్రం ఆఫ్టర్నూన్ మొత్తం మూవీ టైమే. అందులో ఇక సినిమా వేసుకొని ఈవినింగ్ వరకు చూస్తూనే ఉంటాం. మా పాప లేచింది, పెద్ద ఆమె. ఇంకా తనకు అన్నం తినబెట్టాలంటే మహా కష్టం అవుతుంది నాకైతే. అసలు తిననే తినదు, బుజ్జగిస్తూ అది ఇది అంటూ తినబెట్టాలి ఇక తనకైతే. ఓ భంగిన తినదు. ఏ పిల్లలందరూ ఇలాగే ఉంటారు కదా. ఇంకా తన సినిమా చూసుకుంటూ ఇంకా బుజ్జగిస్తూ నిమ్మలంగా ఇక తనకి తినబెడుతున్నాను. ఇంకా మూవీ టైం కదా, ఈవినింగ్ వరకు. ఈవినింగ్ ఎప్పుడవుతుందో ఇక నైట్ కూడా అవుతుండొచ్చు, చెప్పలేము. ఇంకా ఆ టైం వరకు ఇక అందరు రిలాక్స్గా పని అయిపోయింది. ఇంకా చక్కగా తిన్న తర్వాత ఏముంటుంది, ఎలా ఎంజాయ్ చేస్తాం.